వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్ మోహన్ రెడ్డి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వ విద్యుత్ ఛార్జీల పెంపును నిరసిస్తూ శుక్రవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తలపెట్టిన వైఎస్ఆర్ సిపి పోరుబాట కార్యక్రమాన్ని చిలకలూరుపేటలో మాజీ మంత్రి వర్యులు శ్రీమతి vidadala rajini ఆధ్వర్యంలో నిర్వహించారు. పార్టీ శ్రేణులు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరయ్యారు. పట్టణం సహా మూడు మండలాలకు చెందిన పార్టీ బాధ్యులు, సానుభూతి పరులు, ప్రజలు భారీగా తరలివచ్చారు. ముందుగా చిలకలూరుపేట విద్యుత్ కార్యాలయానికి ర్యాలీగా బయలుదేరి అక్కడ కొద్ది సేపు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రజని మాట్లాడుతూ, ఇటీవల జరిగిన ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అధికారానికి వస్తే కరెంట్ ఛార్జీలు పెంచబోమని, అవసరం అయితే ఇంకా తగ్గిస్తామని చెప్పి తీరా అధికారానికి వచ్చాక ఛార్జీల మోత మోగిస్తున్నారని ఎద్దేవా చేశారు. డొట్ మొత్తం సుమారుగా పదిహేను ఐదు వందల కోట్ల భారాన్ని ప్రజలపై రుద్దారని, ఇది ప్రజలను మోసం చేయడం కాదా అని ప్రశ్నించారు. బాబు ష్యూరిటీ భవిష్యత్కి గ్యారంటీ అని ప్రజలకు మాయమాటలు చెప్పి ఓట్లేయించుకున్నారని, ఇప్పుడు ష్యూరిటీ లేదు, భవిష్యత్తుకు గ్యారంటీ లేదని విమర్శించారు. బాబు ష్యూరిటీ అంతా బోగస్ అంటూ ధ్వజమెత్తారు. ఎన్నికల్లో మీరు చేసిన వాగ్దానాలను నిలబెట్టుకోవాలని వైసీపీ డిమాండ్ చేస్తుందన్నారు. కనీసం ఎన్నికల్లో ఇచ్చిన గ్యారంటీలకు కట్టుబడి ఉంటే ప్రజలు హర్షిస్తారన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించే వరకు ప్రజల తరఫున పోరాటం చేస్తూనే ఉంటామన్నారు. ప్రజల మీద భారం మోపే ఇలాంటి చర్యలను వైఎస్ఆర్సీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఇదే కాదు, ప్రజలకు ఎప్పుడు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు, ప్రజల పక్షాన ఉండి తాము పోరాటాలు చేస్తూనే ఉంటామని మాజీ మంత్రి రజని తెలిపారు. ఈ విద్యుత్ ఛార్జీల పెంపు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి అని ఈ సందర్భంగా మాజీ మంత్రి డిమాండ్ చేశారు. సూపర్ సిక్స్ అంటూ అనేక హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం హామీల అమలుపై దృష్టి పెట్టకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టడం మీద ఎక్కువగా దృష్టి పెట్టారు. ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం మేల్కొని అక్రమ కేసుల గురించి కాకుండా ప్రజలకు ఇచ్చిన హామీలను ఎలా అమలు చేయాలి అనే దానిపై దృష్టి పెడితే బాగుంటుందని తెలిపారు. అనంతరం పార్టీ శ్రేణులతో కలిసి స్థానిక ఏడీకి పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందించారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
Y S R Congress party అధినేత మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో కరెంటు ఛార్జీలు పెంచినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరుబాట అనేటువంటి నినాదంతో ఈరోజు పెరిగినటువంటి కరెంటు ఛార్జీలు తగ్గించేలాగా ఒక నిరసన చేపడుతూ ఈరోజు చిలకలూరుపేట నియోజకవర్గంలో అందరం కూడా మరి కలిసికట్టుగా ఈ నిరసనని చేపట్టి ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి ఎలక్ట్రికల్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కన్సర్న్డ్ ఆఫీసర్స్ ఏడీ గారికి, డిఈ గారికి ఈ రోజున ఉన్నటువంటి పరిస్థితిని వివరించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా యొక్క వినతిని వారికి అందజేయడం జరిగింది. మరి ఇదేంటంటే మీ అందరు కూడా చూస్తూ ఉన్నారు, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు అనేక సభల్లో బహిరంగంగా వారు చెప్పినటువంటి మాట ఏమిటంటే, మేము అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు తగ్గిస్తాం, అవసరమైతే అవసరమైతే ఏ ఏ మేరకు అవసరమైతే కూడా ఏమని మాట్లాడారు, ఎవరైతే వాడుకుంటున్నారో అంటే ఈ యూటిలిటీస్ని ఎవరైతే వాడుకుంటున్నారో యూజర్స్ అంటే ప్రజలు, ప్రజలే విద్యుత్ని అంటే కరెంటుని అమ్మే తరహాలో విద్యుత్ రంగాన్ని ప్రోత్సహిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అలాగే ఏమాత్రం కూడా కరెంటు ఛార్జీలు పెంచం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్వయాన వారి మాటల్లోనే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ. మరి ఇలాంటి మాయ మాటలు చెప్పి ప్రజలతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చాక మరి ఈరోజు ఏమవుతా ఉంది? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, అంటే ఈ ఆరు నెలల కాలంలోనే ఇప్పటికే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారో మేము కరెంటు ఛార్జీలు పెంచం, అవసరమైతే తగ్గిస్తాం అని అన్నటువంటి మాట పక్కకు పోయి ఈ రోజున ఇప్పటికే ప్రజల మీద ఆరు వేల కోట్ల వరకు కూడా భారం రాష్ట్ర ప్రజల మీద పడింది. ఇదే కాకుండా ఇప్పుడు ఈ డిసెంబర్ అయిపోయి రేపు జనవరి వచ్చే నాటికి ఇంకో తొమ్మిది వేల కోట్ల భారం కూడా ప్రజల మీద మోపబోతున్నారు. అంటే మొత్తం తీసుకున్నట్టయితే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పది సుమారు పదిహేను వేల ఐదు వందల కోట్ల వరకు కూడా ఈ భారాన్ని కరెంటు ఛార్జీల పేరుతో రాష్ట్ర ప్రజల మీద మోపుతా ఉన్నారు. కాబట్టి ఈ ఇలాంటి ఒక సిచ్యువేషన్, ఈ పరిస్థితిని, ఈ భారాన్ని ప్రజల మీద పడుతున్నటువంటి ఈ భారాన్ని ప్రశ్నిస్తూ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఏదైతే మాట ఇచ్చారో మీరు చెప్పిన మీరిచ్చినటువంటి హామీకి కట్టుబడి ఉండమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ప్రశ్నిస్తోంది. ఈ రోజున డిమాండ్ చేస్తా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో అక్కడున్నటువంటి కన్సర్న్డ్ ఎలక్ట్రికల్ ఆఫీసర్స్ సంబంధించినటువంటి ఆఫీసర్స్ కి అందరూ అన్ని నియోజకవర్గాల నుంచి కూడా తరలి వెళ్ళి మరి రిప్రజెంటేషన్ ఇచ్చి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏదైతే ఎన్నికల ముందు చెప్పారో దానికి కట్టుబడి ఉండండి, ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి విషయాన్ని ఈ నిరసన ద్వారా తెలియజేయడం జరుగుతా ఉంది. ఇక మనం చూసాము, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారి మాటలు, ఆయన మాటలు నేను చెప్తా ఉన్నా. ఏమన్నారు? బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. మరి ఈ రోజున పరిస్థితి ఏంటి? మేమంటుంది కాదు, జనం ఏమంటున్నారు?
అన్న మీది ఛానల్ అవపడానికి అవపడన్నా కింద పెట్టండి.
బాబు షూరిటీ బాబు షూరిటీ ఏమంటున్నారు? అంతా బోగస్ బోగస్, బాబు Surety bogus.
ఓపెన్ ఇట్లా మన లోగో ఓపెన్ అవ్వట్లా.
అలాగే బాదుడే గ్యారంటీ అని చెప్పి ప్రజలే మాట్లాడుతున్నారు.
అవపడనా
దీన్ని బట్టి అర్థం చేసుకోండి రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నా. ఇదే కాదు, ఒకటే మేము కూటమి ప్రభుత్వానికి మేము తెలియజేసుకుంటున్నాం ఏంటంటే, మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు చెప్పినటువంటి మాటలు, మీరు చెప్పినటువంటి సూపర్ సిక్స్ ప్రజలు ఎన్నో ఆశలతో మీరేదో చేస్తారని ఎదురు చూస్తున్నారు.
అవపడనా సరే ఓపెన్ ఇట్లా లోగో లోగోని
కాబట్టి మీరు ఇచ్చినటువంటి మాట మీద మీరు నిలబడండి.
అన్న కొద్ది కింద పెట్టే నీదే అవపడాలన్నా.
మీరు మాట తప్పినట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా కూడా నిలబడి పోరాడతాము ప్రజల పక్షాన.
అట్టుంచు.
ఇదే కాదు, ఏ అంశానికైనా సరే మేము ప్రజల పక్షాన పక్షాన నిలబడతామని కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాము. ఇక పాలనంతా కూడా పక్కకు పోయింది. ఏం చూస్తున్నామన్నా ఈ ఆరు నెలల నుంచి ఏమవుతుంది రాష్ట్రంలో? ఏమవుతుంది? ఏం లేదు, సూపర్ సిక్స్ లేదు, ఒక హామీ లేదు, ఒక ఇచ్చిన మాట గురించి పట్టించుకునేది లేదు, ఒక ఏదన్నా ఒక ఒక సెక్టార్ గురించి కానీ దేని గురించి కానీ ఒక ఆలోచన లేదు. ఒకే ఆలోచన. ఏం ఆలోచన అది? వచ్చిన దగ్గర నుంచి డే వన్ నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సంబంధించినటువంటి నాయకుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టాలి, అరెస్టులు చేయాలి, జైల్లోకి పంపించాలి. దీని మీద ఉన్నటువంటి ధ్యాస పాలన మీద కూటమి ప్రభుత్వం లేదు అని స్పష్టమైంది. కాబట్టి ఇప్పుడైనా కూడా నిద్ర మేల్కొని వాళ్ళు ఇచ్చినటువంటి హామీల మీద, వాళ్ళు చెప్పినటువంటి మాటల మీద దృష్టి సారిస్తే బాగుంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.